Welcome to Clue Today News. Nagar Kurnool జిల్లా వంగూరు మండల కేంద్రంలోని కొండారెడ్డిపల్లి గ్రామంలో మట్టి పరీక్ష పంటల అభివృద్ధికి తొలి అడుగు. వ్యవసాయ రంగంలో రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచడం ద్వారా అధిక దిగుబడులు సాధించడంతో పాటు రైతులకు మెరుగైన లాభాలు అందుతాయని ఈ లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ కోదండరామిరెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామమైన కొండారెడ్డిపల్లి గ్రామంలో రాష్ట్ర రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరామిరెడ్డి నేతృత్వంలో కలెక్టర్ బాదావత్ సంతోష్, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ, కమిషన్ మెంబర్లు పాల్గొని గ్రామంలోని రైతు వేదిక వద్ద రైతులకు భూసార పరీక్షల ప్రాముఖ్యత, నేల నాణ్యత ఆధారంగా ఎరువుల వినియోగ విధానం, సేంద్రియ వ్యవసాయ ప్రయోజనాలపై వివరణాత్మకంగా అవగాహన కల్పించారు. అనంతరం మినీ కిట్ల పంపిణీ, భూసార పరీక్షలకు సంబంధించిన పరికరాలను రైతులకు పంపిణీ చేశారు.
పెద్దలకి పెద్దలకి అందరికీ పచ్చటి మొక్కల్ని పెద్దలకి అందు మేము రైతు బిడ్డలకి నేస్తంగా ఉండేటటువంటి భూసార కిట్ల యొక్క అవగాహన కార్యక్రమం గౌరవ డిఏ డిఏఓ గారు ఈ కార్యక్రమాన్ని
అంశం అన్నమాట. అంటే భూమి ఆరోగ్యంగా ఉంటేనే మనకు దిగుబడులు బాగా వస్తాయి, మంచి పంటని మనము చాలా మంది రైతులు కూడా భూసారాన్ని పట్టించుకోకుండా ఎరువులను ఎక్కువ అవకాశం ఉంది. మరి భూమి యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలంటే భూ భూమి యొక్క ఆరోగ్య పరిస్థితి ఏముందో మనకు ఒక పరీక్ష చేయించినట్లయితే మనకు భూమి యొక్క ఆరోగ్య పరిస్థితి ఏముందో.
సార్ టూస్ సార్ టూస్ లేవు ఎక్కువ ఎంటూస్.
ఏర్పాటు చేసుకోవడం మనందరికీ చాలా గర్వకారణం. ఈ కార్యక్రమంలో భాగంగా
ఈ కిట్లో భారతీయ వరి పరిశోధన సంస్థాన్ని తయారు చేసింది. చాలా ఈజీ, చాలా ఈజీ టూ మినిట్ ప్రక్రియ. కొంచెం పొడి మిట్టిని తీసుకోండి, కొంచెం పొడి మిట్టిని తీసుకోండి. ఈ
ఈ కిట్లో మనకి ఇప్పుడు చేస్తున్న ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి. ఇలాంటి వాటర్ ఫ్లాస్క్లు ఉంటాయి, రియేజెంట్లు ఉంటాయి, తర్వాత సెకండ్ స్టెప్ కావాల్సిన ఉంటాయి. ఇలా.
మరియు శాస్త్రవేత్తలు వీళ్ళందరి చేతుల మీదుగా అటు దీని యొక్క విలువ ఉపయోగాన్ని తెలియజేయాల్సింది కూడా వ్యవసాయ శాఖ పక్షాన మీ అందరికీ.
ఎట్లయితే మనం వేసుకుంటూ పోతే పంట రాకుండా అవుతుందో, ఇంకో సైడు మనము తినే ఆహారం కూడా మనకి మొత్తం కలుషితమై పాయిజన్ అయిపోయి ఆ తినే ఆహారంలో కూడా మన బాడీలోకి పోయి ఇంతకుముందు చెప్పినట్టు ఇప్పుడు మా జనరేషన్ కూడా ఇంతకు ముందు ఉన్నంత స్ట్రాంగ్గా ఉండం, అంత వాళ్ళలాగా యాక్టివ్గా ఉండలేము ఆ ఏజ్కి వచ్చినప్పుడు. మన తర్వాత వచ్చే జనరేషన్ మనం ఇదే ఫుడ్ తినుకుంటా ఇట్లనే ఫర్టిలైజర్ వాడుకుంటా ముందుకు పోతే మన తర్వాత జనరేషన్ ఇంకా అసలే చిన్నప్పటి నుంచే రకరకాల రోగాలు అవన్నీ కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. సో ఇవన్నీ అర్థం చేసుకోవాలి ముందు.
కొండారెడ్డిపల్లిలో మొదలు పెట్టడానికే ఈరోజు ఇక్కడ నిర్ణయం తీసుకోబడ్డది. ఈరోజు జిల్లా అధికారులు, కలెక్టర్ గారు, జిల్లా అధికారులు, అగ్రికల్చర్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా అందరి సమక్షంలో, అందులో అన్నిటికంటే ముఖ్యంగా ఈ పరికరాలు ఎవరైతే కనిపెట్టిండ్రో వాళ్ళను కూడా పిలిచినాం ఇక్కడ. వాళ్ళ ద్వారా రైతు వేదిక దగ్గర కొంతమంది రైతులు వాళ్ళ పంట పొలాలలో మట్టిని తీసుకొచ్చి పరీక్ష చే చేపించుకోవడానికి ఇక్కడ వెసులుబాటు ఉంటుంది. ఈరోజు వాస్తవంగా మీడియా ద్వారా మీ ద్వారా మనవి చేస్తూ ఉన్నాం. ఇది రైతాంగము ఎక్కువగా కెమికల్ ఎరువులు వాడుకోవడం తగ్గించాలి. అదేవిధంగా వరి పంటను కొంత తగ్గించుకోవాల్సిన అవసరమైతే ఉంది. వరి పంట బాగా పండిస్తున్నారు, నీళ్లు కొద్దిగా ఉంటే కూడా ఆ పంటను పండిస్తున్నారు. దానివల్ల రైతుకి పెద్దగా లాభం కూడా లేదు. దానివల్ల మరి పంటల మార్పిడి కూడా అవసరం. కెమికల్ ఎరువులు వాడ వాడకం తగ్గించుకోవడం ముఖ్యం. వాళ్ళ మట్టి పరీక్షలు కూడా చేసుకోవడం ముఖ్యం. కాబట్టి దీన్ని ఇక్కడ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో, సారీ, ఇది ముఖ్యమంత్రి గారి గ్రామంలో ఇది ఈ రైతాంగానికి ఇది ప్రదర్శన చేస్తే ఇది రాష్ట్రమంతా మీరే తీసుకుపోవాలి, మీరే బాధ్యులు, మీ వల్లనే అది సాధ్యమవుతుంది. రాష్ట్రమంతా ఈ ఈ వార్తను తీసుకుపోయినట్టయితే రైతులకి ఉపయోగపడే రకంగా ఉంటారు.
రైతు సోదరులకు మనము ఉదయం లేస్తే నిత్యము ప్రతిరోజు కూడా మన పొలంతో మన భూమితోటి అనుబంధం కలిగి ఉంటారు. మరి మట్టి పరీక్ష అనేది మనం తీసుకుంటున్నాము, మళ్ళీ నెక్స్ట్ సీజన్కి వెళ్తున్నాము, ఎరువులు వేసుకుంటున్నాము, మళ్ళీ పంట తీస్తున్నాము. ఈ క్రమంలో భూసారం ఎలా ఉంది, దాని యొక్క ఆరోగ్యం ఎలా ఉందనేది మనం ఎప్పుడు కూడా పట్టించుకోము. ఎందుకంటే అది మనకేం చెప్పదు కాబట్టి ఎంతో కొంత పంట అయితే మనకు వస్తుంది కదా అని రైతు కూడా అక్కడికి అనుకుంటూ ఉంటాడు. కానీ ప్రస్తుతం మారుతున్న ఈ పరిస్థితుల్లో భూమి యొక్క ఆరోగ్యం అనేది రైతు ముందుగా ఆలోచించాల్సిన విషయం అండి రైతు సోదరులందరూ కూడా. ఎందుకంటే మనం వేస్తున్నటువంటి ఈ కెమికల్స్, ఫర్టిలైజర్స్ కావచ్చు, పురుగు మందులు కావచ్చు, వీటన్నిటిలో కూడా కొంతవరకు మన భూమిలోకి వెళ్ళిపోతూ ఉంటది. ముఖ్యంగా ఎరువులు, మనం వేస్తున్న ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ అన్ని కూడా సాయిల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. మన ప-, మనం వేసినటువంటి మన పంట కొంతే తీసుకుంటుంది, సిక్స్టీ పర్సెంట్ మాత్రమే తీసుకుంటుంది. ఫార్టీ పర్సెంట్ అంటే నలభై శాతం వరకు కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయండి. భూ పొరల్లోకి వెళ్ళిపోయి అక్కడ కరగని స్థితిలో కూడా అవి ఉండిపోతాయి. అంటే అది దేనికి పనికిరాదు. మనం వేస్తున్న ఎరువుల్లో సగం మాత్రమే మన యొక్క పంటకి అందు అందు అందుబాటులోకి వస్తుంది. అంటే ఈ విధంగా ప్రతి సీజన్లో మనం ఎరువు వేసుకుంటూ పోతున్నప్పుడు అక్కడ ఆ డిపాజిట్స్ పెరిగిపోతున్నాయి, మనకు రైతుకి ఖర్చు కూడా సారము, భూమి యొక్క స్థితిగతులు మారిపోతూ ఉన్నాయి. కాబట్టి మనము ఈ పంట వేసుకోవడం అనేది మనం ఎలాగూ చేయకుండా ఉండలేము, తప్పదు. మనకు రైతులకు అది తప్పని పరిస్థితి. ఎందుకంటే ఆ, అది మన జీవనాధారం. కాబట్టి మన నేల యొక్క ఆరోగ్యాన్ని మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో గత రెండు మూడు సంవత్సరాల నుండి మనకు, ఆ, ఈ ఒక పథకం కూడా రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నాము. ఏదంటే భూసారం మరియు దాని యొక్క ఆరోగ్య స్థితిగతులు, సాయిల్ హెల్త్ అండ్ ఫర్టిలిటీ అనే ఒక స్కీమ్ కూడా ఉంది. అయితే ఈ పథకం మనకు, ఆ, కేంద్ర ప్రభుత్వం నుండి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాల, ఆ, షేర్ తోటి, అంటే ఫండింగ్ అనేది రెండు కూడా ఇస్-, ఇస్తున్నారు. దాంతో ఈ స్కీమ్ ఒకటి రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాం. అయితే ఈ పథకంలో ముఖ్యంగా ఏం చేస్తామంటే కార్డ్స్ ఒకటి, soil health cards, soil samples collect చేసేసి సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతూ వస్తుంది. గత రెండు సంవత్సరాల నుంచే ఈ పథకం మళ్ళీ మనకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల నుంచే ఈ పథకం అమల్లోకి రావటం జరిగింది. అయితే ఒకసారి మాకు కమిషన్ నుండి మాకు తరచుగా మాకు మీటింగ్స్ ఉంటాయి. ఆ, గౌరవ చైర్మన్ గారు తరచుగా మీటింగ్స్ పెడుతూ ఉంటారు. ఏ స్కీమ్ ఎలా ఉంది, ఏంటి, రైతులకి ఎంతవరకు అందుబాటులోకి వస్తున్నాయని తెలుసుకునే క్రమంలో ఈ సాయిల్ కార్డ్స్ గురించి కూడా ఒకసారి సారు.